అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాద ఘటనలో DNA టెస్టులు మొదలయ్యాయి. ప్రమాదం జరిగి 24 గంటలు అవుతుంది. ఇంకా జరగాల్సిన తంతు చాలానే ఉంది. ఈ క్రమంలో DNA టెస్టులను అధికారులు శరవేగంగా చేస్తున్నారు. ఇప్పటి వరకు 180 మందికి పైగా DNA శాంపిల్స్ సేకరించిన వైద్యులు టెస్టులను చేస్తున్నారు. DNA టెస్టులు పూర్తయిన తర్వాతే మృతదేహాలను వారి కుటుంబాలకు అప్పగించనున్నారు. మరోవైపు మృతదేహాల కోసం ఆసుపత్రి దగ్గర మృతుల కుటుంబాలు పడిగాపులు కాస్తున్నారు. దీంతో ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం దేశవ్యాప్తంగా విషాదాన్ని నింపింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఎయిర్ ఇండియా విమానం వైద్య విద్యార్థుల హాస్టల్పై కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో మొత్తం 265 మంది ప్రాణాలు కోల్పోయారు. విమానంలో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడంతో ప్రయాణికులు బాడీలు గుర్తుపట్టలేనంతగా మారిపోయాయి. దీంతో మృతదేహాలకు DNA test తప్పనిసరి అయింది. విమాన ప్రమాదంలో మృతి చెందిన బాధితుల కుటుంబాల బాధ వర్ణనాతీతం. కనీసం తమ వారిని కూడా చివరి చూపు చూసుకునేందుకు కూడా లేకుండా మృతదేహాలు కాలిపోయాయి. అయితే మృతదేహాలను గుర్తించడం కోసం అధికారులు DNA పరీక్షలు శరవేగంగా నిర్వహిస్తున్నారు. మృతుల కుటుంబ సభ్యులు, ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పిల్లల DNA నమూనాల ద్వారా మరణించిన వారిని గుర్తిస్తున్నారు.